హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా ఉండే పుదీనా పచ్చడి అయితే చేయబోతున్నానండి. సో ప్రాసెస్ అయితే చూ చూసేద్దాం ఇప్పుడు మనం. ముందుగా అయితే పచ్చిమిర్చి వేసేసుకున్నానండి. ఒక రెండు నిమి రెండు నిమిషాల గ్యాప్ తోటి టమాటో ముక్కలు కూడా అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కాక సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోద్ది కాబట్టి. అలాగే ఇప్పుడు మెయిన్ అండి పచ్చడికి కావాల్సిన పుదీనాను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడైతే ధనియాలు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలండి. సో ఇలా రెండు నిమిషాలు అయితే మళ్ళీ మగ్గించేసుకుందాము. అలాగే చింతపండుకు బదులుగా కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకుంటే సూపర్ టెన్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చిందండి, మామూలుగా ఉండదు. సో ఇప్పుడు దీన్ని అయితే కొంచెం ఆరబెట్టేసుకొని మిక్సీ అయితే వేసేసుకుందామండి. పుదీనా ఇప్పుడైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అందరికీ.